అందరికీ నమస్కారం అండి. రంగుల పండుగ హోలీకి చేసుకునే తీపి కార పిండి వంటలు చాలా సులువుగా మంచి రుచితో ఉండే ఈ పిండి వంటల్ని తయారు చేసుకుందామండి. ఆవిరి మీద ఉడికించిన పిండితో జంతికలు, క్యారెట్ మాల్పువా, బంగాళదుంపలతో ఒక మంచి బర్ఫీ. జంతికలకు కావలసిన పదార్థాలు: ఒక మెత్తటి టవల్ తీసుకొని 2 కప్పులు గోధుమ పిండి వేసి దానిలో ఈ పిండి వేసిన టవల్ని ఫోల్డ్ చేసుకొని ఒక స్టీమర్ ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కుక్కర్లో నీళ్లు బాగా వేడైన తర్వాత ఈ స్టీమర్ ప్లేట్ పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత బాగా స్టీమ్ అయిన ఈ ప్లేట్ని బయటికి తీసి చల్లారిన తర్వాత ఇలా గట్టి పడుతుందండి. ఇలా గట్టిపడ్డ పిండిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిలో ఒక స్పూన్ తెల్ల నువ్వులు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు వేసి పిండంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్ళతోటి గట్టి మెత్తటి ముద్దలాగా చేసుకొని ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి. 5 నిమిషాల తర్వాత కొద్దిగా నూనె చేతికి రాసుకుని మరొకసారి పిండిని బాగా మర్దన చేసుకున్న తర్వాత జంతికలు గొట్టం తీసుకొని దానిలో స్టార్ ప్లేట్ పెట్టుకొని ఈ పిండి అంతా పెట్టి మూతతోటి బాగా క్లోజ్ చేసుకుని దీన్ని చిన్న చిన్న జంతికలుగా చుట్టుకుందామండి. ఇలా మొత్తం పిండి అంతా జంతికలుగా చుట్టుకున్న తర్వాత నేను నూనె స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టానండి కాగటానికి. ఇలా తయారు చేసుకున్న జంతికల్ని కొన్ని కొన్ని చొప్పున నూనెలో వేసి రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా బాగా వేగి బబుల్స్ రావడం కూడా తగ్గిపోయిన ఈ జంతికల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలానే మిగిలిన వాటన్నిటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటే నూనె నెయ్యి కూడా వేయకుండా మంచి కరకరలాడే నోట్లో కరిగిపోయే జంతికలు రెడీ అయిపోయినాయండి. క్యారెట్ మాల్పువా తయారీ విధానం చూద్దాం. 2 క్యారెట్లు తీసుకొని శుభ్రంగా కడిగిన వాటిని పీల్ చేసుకుని ముక్కలు చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక అరకప్పు పాలు వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. తయారైన పేస్ట్ని ఒక గ్లాస్ బౌల్లో వేసి ఒక అరకప్పు గోధుమ పిండి, పావు కప్పుకి కొద్దిగా తక్కువ ఒక 2.5 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ, ఒక స్పూన్ యాలక పొడి, అర టీ స్పూన్ సోంపు పౌడర్, 1 టేబుల్ స్పూన్ పంచదార వేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న దానిలో 2 టేబుల్ స్పూన్ల మీగడ, కొన్ని పాలు కూడా వేసి బాగా కలిపి ఈ పేస్ట్ని ఒక 8 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దామండి పక్క నుంచి. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకుంటానికి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలో 2 కప్పులు పంచదార వేసి 3 యాలకులు, ఒక పించ్ ఫుడ్ కలర్ వేసుకుని స్టవ్ వెలిగించి దానిలో 2.5 కప్పుల నీరు పోసుకొని పంచదార బాగా కరిగే వరకు కలుపుకున్న తర్వాత బాగా మరిగి ఒక చిన్న తీగపాకం వచ్చిన తర్వాత దీన్ని దింపి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమంలో గట్టిగా ఉంటే ఇంకొన్ని పాలు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేడైన తర్వాత ఒక్కొక్క గరిటె చొప్పున మాల్పువా వేసుకొని, ఎక్కువ వేసుకోకండి, దీనికి బాగా తిరగడానికి ప్లేస్ కావాలి. ఇలా వేసుకున్న వాటిని రెండు వైపులు మంచి రంగు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి.
ఇలా బాగా వేగి చాలా తొందరగా కూడా వేగిపోతాయండి. ఇలా తయారైన మాల్పువాని ఒక చిల్లులున్న గరిటెకి తీసుకొని మరొక గరిటె సాయంతో ప్రెస్ చేస్తే దానిలో ఉన్న నూనె అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా తయారు చేసుకున్న వాటిని అన్నిటినీ షుగర్ సిరప్లో వేసి కొద్దిసేపు పక్కన ఉంచుకుందాం. మరొక మంచి స్వీట్ బంగాళదుంపలతో కలాకండ్ కానీ బర్ఫీలు కానీ వీటితో పోటీ పడేలాగుండే ఈ బంగాళదుంప బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: ఒక 2 బంగాళదుంపలు శుభ్రంగా కడిగి ఇలా స్లైసుల్లా కట్ చేసుకున్న వాటిని ఒక స్టీమర్ ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద కుక్కర్లో నీరు పోసి బాగా మరుగుతున్నప్పుడు ఈ ప్లేట్ పెట్టి 8 నుంచి 10 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత స్టీమ్ అయిపోయిన ఈ బంగాళదుంపల్ని నైఫ్తో గిచ్చి చూస్తే ఉడికిపోయిందండి. వీటిని తీసి చల్లారడానికి పక్కన ఉంచుకున్న తర్వాత చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక అరకప్పు పాలు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా తయారైన పేస్ట్ని పక్క నుంచి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు పంచదార వేసి క్యారమల్ అవటానికి కొద్దిసేపు వదిలేయాలి. కొద్దిసేపు తర్వాత క్యారమల్ అవుతున్న దానిలో ఒక పావు కప్పు మీగడ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుస్తున్న దానిలో ఒక స్పూన్ యాలక పొడి వేసి ఇంకొద్దిసేపు కలిపిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న పాలు బంగాళదుంపల పేస్ట్ వేసి పంచదారలో బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. స్టవ్ ఇప్పుడు సిమ్ చేసుకుని తిప్పుతూ కలపండి. ఇలా బాగా కలిసిన దానిలో ఒక పావు కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కూడా వేసి తిప్పుతూనే ఉండాలి. దీనికి ఎక్కువ నెయ్యి, పంచదార కూడా అక్కర్లేదండి. ఇలా బాగా తయారయ్యి అంచుల వెంట నెయ్యి కూడా విడుస్తున్న దానిలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిసేపు చల్లారనిచ్చిన తర్వాత నేను కొన్ని కిస్మిస్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఒక బటర్ ర్యాప్ పేపర్ తీసుకొని దానిలో ఈ చల్లారిన ఈ మిశ్రమాన్ని అంతా వేసి గట్టిగా రోల్ చేసుకొని ఒక 8 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 8 నిమిషాల తర్వాత గట్టిపడ్డ ర్యాప్ని బయటికి తీసి ఇలా ముక్కలు కట్ చేసుకున్న వాటి మీద కొన్ని గసగసాలు స్ప్రింకిల్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో మాల్పువా బర్ఫీలు పెట్టి వాటి మీద పిస్తాతో గార్నిష్ చేసుకొని జంతికలు కూడా పెట్టి హోలీ ఆడి ఇంటికి వచ్చిన తర్వాత వచ్చిన గెస్టులు మనం ఈ మూడు తిని ఎంజాయ్ చేద్దామండి. ఈ మూడు పిండి వంటలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.